Welcome back. Jangareddygudem Guntur Bhashyam school నందు సైన్స్ ఎక్స్పో వేడుకలు 2 రోజుల పాటు నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా సాయి స్ఫూర్తి హాస్పిటల్ డాక్టర్ దిలీప్ హాజరయ్యారు. సైన్స్ ఎక్స్పో కార్యక్రమాన్ని ఉద్దేశించి మాట్లాడుతూ సైన్స్ ఎక్స్పో పిల్లల్లో దాగి ఉన్న సృజనాత్మకతను వెలికితీసే ఒక గొప్ప అవకాశమని కొనియాడారు. ఈ కార్యక్రమంలో భాష్యం స్కూల్ ప్రిన్సిపల్ సూర్యనారాయణ మాట్లాడుతూ సైన్స్ అనేది ఈ రోజుల్లో దేశ అభివృద్ధికి ఎంతో ఉపయోగకరంగా ఉందని చెప్పారు. జామ్స్ ప్రిన్సిపల్ మేడం రాధికారాణి మాట్లాడుతూ చిన్నతనం నుంచే విద్యార్థుల్లో సైన్స్ పట్ల ఆసక్తి పెంచే విధంగా ఉపాధ్యాయుల బోధన ఉండాలని చెప్పారు. ఈ కార్యక్రమంలో ఉపాధ్యాయులు, విద్యార్థిని విద్యార్థులు పాల్గొన్నారు. రెండవ రోజు శనివారం జంగారెడ్డిగూడెంలో గుంటూరు భాష్యం స్కూల్ నందు భాష్యం స్కూల్ సంస్థల అధినేత భాష్యం రామకృష్ణ జన్మదిన వేడుకను చాలా ఘనంగా నిర్వహించారు. ఈ వేడుకకు ముఖ్య అతిథిగా విచ్చేసిన ఈస్ట్ జోన్ 2 ఆఫీసర్ ఆంజనేయులు మాట్లాడుతూ భాష్యం రామకృష్ణ ఒక మహావృక్షం లాంటి వారని, ఎంతో మంది విద్యార్థుల జీవితాలలో వెలుగు నింపిన మహర్షి అని కొనియాడారు. పాఠశాల ప్రిన్సిపల్ సూర్యనారాయణ మాట్లాడుతూ చక్కటి అకాడమిక్ తో విలువలతో కలిగిన విద్యతో విద్యార్థుల జీవితాలలో మలిచే ఒక గొప్ప సదవకాశం కల్పించినందుకు రామకృష్ణకి కృతజ్ఞతలు తెలిపారు. చామ్స్ ప్రిన్సిపల్ మేడం రాధికారాణి మాట్లాడుతూ రామకృష్ణ ఒక మంచి దార్శనికుడని, ఆయన జీవితాన్ని గణిత శాస్త్ర ఉపాధ్యాయుడిగా ప్రారంభించి అత్యున్నత శిఖరాలు అధిరోహించి ఒక మహా మనిషిగా వెలుగొందారని కొనియాడారు. ఈ కార్యక్రమంలో ఉపాధ్యాయులు, విద్యార్థిని విద్యార్థులు పాల్గొన్నారు.